Vedant's Wellness Center, where food become your medicine. Call nine zero five nine triple four double six four.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
శుభమస్తు తల్లి.
మామూలుగా వివాహాలకు సంబంధించి ఎన్నో రకాలుగా చూస్తూ ఉంటారు. కాబోయే వధూవరుల ఇద్దరివి కూడా జాతకాలు అని, గ్రహాలు అని, నక్షత్రాలు అని, పొంతనలన్నీ కూడా.
పొంతన.
మామూలుగా ఈ వివాహం పైన గ్రహాల ప్రభావం ఎంతవరకు ఉంటుందంటారు నిజంగా మాట్లాడుకోవాలంటే?
గ్రహాల ప్రభావము ఈ భూమి మీద ఉంటుంది.
హ్మ్.
ఈ భూమిలో బ్రతుకుతున్న మానవాళి మీద కూడా ఉంటుంది.
ఆ!
కానీ ఏమిటంటే ఆ కాంబినేషను, ఆ పిల్లలు పుట్టినప్పుడు, మానవులు పుట్టినప్పుడు, స్త్రీలు, తల్లులు అందరూ కూడా ఆ వారాలు, ఆ రాశి చక్రాల్లో ఏ ఏ ఇళ్లలో ఎవరెవరు ఉన్నారు, గ్రహాలు అవైలబిలిటీ, తర్వాత లగ్నాలు, ఇవన్నీ బేస్ అవుతాయి.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ దాని ప్రకారంగా వాళ్ళ యొక్క జాతకం ఫ్యూచర్ని వేయబడుతుంది.
హ్మ్.
ఒకప్పుడు రాజులంటే వాళ్ళ వంశం, రాజ్య పరిపాలన దక్షత ఆ సంతానానికి ఉందా లేదా కనుక్కోవడం కోసం పిల్లల పుట్టకముందే ఆ గ్రహాలు కాంబినేషను ఆ టైం ప్రకారం ఉజ్జాయింపున వాళ్ళు వేసేసేవారు.
హ్మ్. ఆహా!
ఈ అబ్బాయి ఇంత రాజ్యం వెళ్తాడు, ఈ అమ్మాయి ఇలాంటిది అలాంటిదని ఒక లెక్క వేసుకునేవారు. ఎందుకంటే వాళ్ళ వల్ల రాజ్యం పరిపాలన ముఖ్యం కదా.
అవును.
పైన పూజలు చేయించడం, శాంతులు చేయించడం లాంటివి ఉండేవి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి మ్యారేజెస్ విషయానికి వస్తే ఆ గ్రహాల్లో కాంబినేషన్లో పుట్టిన వాళ్ళకి, పొంతన చూసే వాళ్ళకి, గుణాలు చూసే వాళ్ళకి కుదురుతుంది, బాగుంటుంది, కలిసి ఉండగలుగుతారు, ఇద్దరు సఖ్యతగా ఉంటారు, అండర్స్టాండింగ్గా బాగుంటుంది, బాగా ధనం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒక్కోసారి అమ్మాయిలు రావడం వల్ల కూడా బిడ్డొచ్చిన వేళ, గొడ్డొచ్చిన వేళ రకరకాలు ఉన్నాయి.
అవును.
అలాగే కోడలు వచ్చిన వేళ అని కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అవి చూసుకోవడం ఊళ్ళల్లో కూడా ఎక్కువ ఉండేది. ఇప్పుడు సిటీలో కూడా కొంతమంది చూస్తున్నారు, కొంతమంది తక్కువ ఎక్కువ అనేటువంటిది అది కొంచెం చర్చ వేరే అయినా దానివల్ల ఏం తెలుస్తుందంటే, ఓకే ఈ కాంబినేషన్ బాగుంది కాబట్టి చేద్దాము, వాళ్ళ సుఖపడతారు అనే మంచి ఉద్దేశమే. వేరే ఉద్దేశం అయితే ఇంకా చూడడం ఎందుకు, కొన్ని సెటప్ కావు వద్దంటారు, సూటబుల్ వే చేస్తారు.
హ్మ్. అవును. హ్మ్. ఆ!
ఇందులో ఇంకొక కొంతమంది ఎక్కువగా లోతుగా తెలియదు, ఒకే గ్రహం, ఒకే నక్షత్రం, ఒకే పాదం ఉన్న వాళ్ళని చేసుకోరు.
ఆ! ఎందుకని?
అంటే అదే గ్రహం, ఇప్పుడు రేవతి నక్షత్రం, మూలా నక్షత్రం, ఏదో ఒక నక్షత్రం ఉంటుంది.
హ్మ్.
ఇద్దరిది ఒకటే అయితే ఎందుకు చెయ్యరు అంటే, మాకు చెప్పడం పెద్దవాళ్ళు చెప్పడం,
సేమ్ అయితే.
శక్తి సంపన్నులు చెప్పడం ఏమిటంటే, ఇద్దరిది సేమ్ అయినప్పుడు సేమ్ ఇద్దరిది ఒకలాగా ఉంటుంది రిజల్ట్,
రియాక్షన్ ప్రతిదీ కూడా యాక్షన్ రియాక్షన్ సేమ్ ఉంటాయి.
ఒకటే సేమ్ సేమ్.
హ్మ్.
అదే ఇంకొక జాతకం కనుక ఉంటే ఈ జాతకం బాగా లేనప్పుడు ఆ అమ్మాయి దన్నా ప్లస్ అయ్యి ఈ బాబుకి హెల్ప్ చేస్తుంది అనేది కాన్సెప్ట్, ఆ టెక్నిక్ అనమాట.
అవును.
ఇద్దరిది ఒకైతే ఏముందమ్మా, ఏమి ఉండదు.
అవును.
ఇద్దరు కొంచెం వేరువేరుగా ఉంటేనే కలిసేటట్టుగా ఉంటే ఉపయోగకరము.
అవును.
ఇప్పుడు ఆ బాబుకు ఉద్యోగం లేదనుకో, అమ్మాయికి లక్కీగా ఉద్యోగం దొరికితే ముందు ఇల్లు గటానైపోతుందిగా.
హ్మ్. అవును.
అంటే not only house maintenance అని కాదు, జీవితంలో బోల్డ్ నిర్ణయాలు తీసుకునే ఉంటాయి, కొనే ఉంటాయి, చదువులు ఉంటాయి, పిల్లల సంరక్షణ ఉంటాయి.
అవును. హ్మ్.
అందుకని ఒకే జనరల్గా ఒకే నక్షత్రం వాళ్ళని వాళ్ళు చేసుకోవడానికి ఇష్టపడరు.
చేసుకోరు. హ్మ్.
అదొక చెప్పడానికి ఇప్పుడు గుర్తొచ్చింది చెప్పాను.
రీజన్.
అలాగే ఆ పొంతన చూసి బాగుండి ఇంత బాగా చూసిన తర్వాత కూడా కొంతమంది విడిపోతున్నారు. మంచి ముహూర్తం పెట్టిన తర్వాత కూడా కొన్ని జరుగుతున్నాయి.
సేమ్.
అందులో వీళ్ళు ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ అయితే కూడా ఒక పద్ధతి, కరెక్ట్ కాకుండా కూడా కొంతమంది ఏంటంటే మ్యారేజ్ కోసం తయారు కూడా చేస్తున్నారు ఈ మధ్య.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏ ఏ జాతకానికైనా సూటబుల్గా ఉండే జాతకాలు కూడా తయారు చేస్తున్నారు.
<chuckles>
అంటే పెళ్ళి అవ్వడం ముఖ్యం కాబట్టి.
ఆర్టిఫిషియల్‌గా.
అంటే మరి వీడికి ఎప్పుడు తెలియాలి?
అవును.
వాళ్ళ అమ్మ నాన్న కూడా ఒక్కోసారి మరి నిజం చెప్తే సంతోషమే, డాక్యుమెంట్స్లో పుట్టుగా బర్త్ డాక్యుమెంట్స్, ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్లో కొంతవరకు రెండు రోజులు కలిపి రెండు రోజులు లేటుగా కూడా వేసిన అప్పుడప్పుడు చూస్తుంటాం.
అవును. ఉన్నాయి. చూస్తుంటాం.
కానీ సత్యంగా వాళ్ళని అడిగి సత్యంగా కనుక డీటెయిల్స్, టైమింగ్స్ అవి తీసుకుంటే అవి కొంచెం కరెక్ట్గా నిక్కచ్చిగా రావడానికి జాతకాలు వేసే వాళ్ళకి హెల్ప్ఫుల్గా అవుతుంది.
హ్మ్. అవును.
లేకపోతే వాళ్ళు ఏం చేస్తారు, మీరు ఏది ఇస్తే అదే ఫీడ్ చేస్తారు.
అంతే.
వాళ్ళ దోషం లేదు, అస్ట్రాలజర్స్ది దోషం లేదు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీరు ఏది ఇస్తే అదే పోతుంది అంతే కదా. అందుకని వాళ్ళు చెప్పింది మనం చెయ్యాలంటే మనం కూడా కరెక్ట్ ఇస్తే అది. ఇంకోటి పూర్వజన్మ కర్మ.
హ్మ్.
ఆ పూర్వజన్మలో మీకు ఇది అనుభవం అవి ఇవి అంటే ఇవన్నీ అంతగా కాపాడలేవు. కొంత ఏమో మరీ హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ కాకపోయినా సమ్ పర్సంటేజ్ ఎఫెక్ట్ అవుతుంది అస్ట్రాలజికల్గా.
అవును. హ్మ్. హ్మ్.
శాంతులు, పూజలు, అవి ధ్యానాలు, ఇవన్నీ హోమాలు చేయడం వల్ల ఉపశమనం కలగడానికి అవకాశాలు ఉన్నాయి.
ఆ! హ్మ్.
మనస్సుగా మననేది మంత్రహాని, మనం మనసులో గనక మంత్రాన్ని ధ్యానం చేస్తూ భగవంతుడి మీద మనం ఎక్కువగా మనసు పెట్టి చేస్తే ఏవి అంటవు, ఏ దోషాలు మనకి రావు.
హ్మ్. ఆ! తగలవు.
ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు రామనామం, కృష్ణనామం, అమ్మవారి నామం చేస్తున్నాం. ఇక వాళ్ళు చూసుకుంటారు. ఆవిడని నమ్ముకున్న తర్వాత ఇంకా గొప్పవాళ్ళు లేరు నమ్మడానికి.
హ్మ్.
గ్రహాల్ని కూడా ఆడిచ్చేది ఎవరు? ఆజ్ఞాపించేది ఎవరు? ఆ తల్లులు, దేవుళ్ళే.
హ్మ్.
ఆ దేవుణ్ణే పట్టుకుంటాం, మూల మూల విరాట్నే పట్టుకుంటాం, అంతే.
ఆ!
ఆవిడ చూసుకుంటారు, అయ్యవారు చూసుకుంటారు. దానివల్ల కూడా మనం కొంత సేఫ్టీ అవ్వచ్చు, సేఫ్గా మనం రక్షింపబడతాం.
హ్మ్.
జనరల్గా చూడడం మంచిదే. మరి వారి వారి ఇండ్లల్లో జాతకాల యొక్క అంటే తప్పకుండా చూసేవాళ్ళు ఉంటారు.
విధానం ఎలా ఉందో.
కొంతమంది జాతకాలు నమ్మరు, కొంతమంది రకరకాలుగా పెళ్ళిళ్ళు కూడా గాంధర్వ వివాహాలు అవుతున్నాయి, ప్రేమ పెళ్ళిళ్ళు అవుతున్నాయి, ఇంట్లో చూసేవాళ్ళు అవుతున్నాయి.
అవును. హ్మ్. ఆ!
ఈ కలియుగంలో అన్ని రకాలు అవుతాయి. కానీ ఉంటుంది ఎఫెక్టు, చూసుకోవడం మంచిది.
హ్మ్. ఆ!
ఆ తర్వాత అయ్యేది దైవేచ్ఛ, మన పూర్వజన్మ సుకృతమే అక్కడ యాక్ట్ చేస్తుంది. కొన్ని మనం క్రమశిక్షణ, మనకు కూడా ఆలోచన ఉంది కదా, విధానం సరిగ్గా మంచి ఆలోచనలు చేస్తే మనకు మంచి జరుగుతుంది.
విధానం. హ్మ్.
గ్రహాల్ని గౌరవిద్దాం, మనని మనం ముందు గౌరవిద్దాం, మన ఇంటి దేవునికి దండం పెట్టుకుందాం, హృదయంలో ఉండే ఆత్మారాముడికి దండం పెడదాం, తల్లిదండ్రుల యొక్క కృప కరుణ రోజు తల్లిదండ్రులకి దండం పెట్టుకుందాం.
హ్మ్.
ఏ పని చేసినా తల్లిదండ్రులు ఏంటి, నడయాడే దేవుళ్ళు, వాళ్ళు ప్రత్యక్ష సాక్షిభూతాలు.
అవును. దైవాలు.
ఆ దేవుడేమో శిలారూపంలో ఉంటాడు గుళ్ళల్లో, దేవుడే.
అవును.
అమ్మా నాన్న ఇరవై నాలుగు గంటలు నా కొడుకు బాగుండాలి, నా కూతురు బాగుండాలి, నా మనవడు బాగుండాలని కోరుకునే వ్యక్తి కంటే గొప్పగా మంచి కోరే వాళ్ళు ఎవరున్నారు ప్రపంచంలో?
హ్మ్.
స్నేహితులు కూడా కోరుతారు, భార్య కోరుతుంది, ఒప్పుకుంటా.
హ్మ్. అందరికన్నా ఎక్కువ తల్లిదండ్రులే.
తల్లిదండ్రులు ఎందుకంటే నా వంశం నిలబడాలి, నా కొడుకు బాగుండాలి, నా కోడలు బాగుండాలి, నా కూతురు బాగుండాలి, నా మనవాళ్ళు అందరూ బాగుండాలి.
అవును. హ్మ్.
అందుకని కనబడే దేవుళ్ళు, నడయాడే దేవుళ్ళు, సాక్షిభూతులు మా మాతాపితరులు.
హ్మ్.
మాతాపితరులకు దండం పెట్టుకోవాలి, వందనం చేయాలి, ఆశీర్వచనం డైలీ తీసుకుంటే రోజు మంచిగా అవుతుంది. ఇది
మంచి విషయం చెప్పారు. ఆఖరణ మాత్రం. మానవుల ఆలోచన విధానం ఏ రకంగా ఉంటుందంటే, ఏది మనతో పాటు రాదు, అసలు ఏది శాశ్వతం కాదు అని తెలిసి కూడా అదే స్వార్థంతో ముందుకెళ్తూనే ఉంటారు. దాని గురించి మీరేం చెప్తారు?
మానవులు ఎంతో అదృష్టం చేసుకుంటే, పుణ్యం చేసుకుంటే అదృష్టం వస్తుంది. ఈ జన్మలో పాత బాకీలు తీర్చడానికి, పూర్వజన్మలో చేసినవన్నీ కంప్లీట్ అవ్వడానికి మిగిలినవి ఇది ఒక అవకాశం.
హ్మ్.
దాన్ని సద్వినియోగపరచుకోవడానికి మానవులు ఎప్పుడు సద్బుద్ధితో, జ్ఞప్తితో, గుర్తుతో ఉండి ఏం చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని జ్ఞానంతో ప్రవర్తించాలి.
హ్మ్.
తప్పని తెలిసి చేయడం వల్ల మహా తప్పు జరుగుతుంది. పాపం అని తెలిసి పాపం చేయడం వల్ల మహాపాపాత్ముడు అవుతాడు.
హ్మ్. ఆ! అంటే తెలిసి చేయకూడదు.
తెలిసి చేయడమే కదా. Knowingly doing is a sin.
ఆ!
చెయ్యాలి, కష్టపడాలి, సంపాదించాలి, తప్పులేదు. కానీ ఒకరిని సంహరించి, ఒకరిని హత్య చేసి, ఒకరి నుంచి దొంగ దొంగిలించి లాక్కొని ఇలాంటివి కొన్ని ఉంటాయి, అది అవసరం లేదు.
అవును. ఇబ్బంది పెట్టి పక్కన వాళ్ళని. ఆ!
మరి అలాగే మనం ఒకరిని లాక్కున్నప్పుడు, ఒకరిని హింస పెట్టినప్పుడు, మరి మన్ని కూడా మనకంటే బలవంతుడు మన్ని కూడా అదే పని చేస్తాడు. మనం బలహీనుల మీద మనం బలం చూపించి ప్రతాపం చూపిస్తే మనకంటే బలవంతుడు ఉంటాడు కదా, వాడు మనకి అదే చేసినప్పుడు మనం బాధపడతాం.
ఖచ్చితంగా.
ఈ బాధ ఎందుకు క్యారీ అవుతుందంటే God has giving punishment to you.
హ్మ్.
You నువ్వు తప్పు చేసావు, మరి నీకు కూడా కావాలంటే ఇంకో తప్పు నీకు ఇంకోటి చేయాలి బుద్ధి రావడానికి.
అవును. వాస్తవం.
ఇలా ఒకటికొకటి చైన్ లింక్ ఉంటుంది.
హ్మ్.
కానీ అందరికీ చెప్పేది ఏమిటంటే సూక్ష్మంగా మంచి చేద్దాం, మంచి ఆలోచిద్దాం.
హ్మ్. అవును.
పది పూటలు మనిషి తినడు, ఓన్లీ మూడు పూటలే, రెండు పూటలే.
హ్మ్.
ఆ రెండు పూటలు అన్నం నీకు ఇష్టం వచ్చింది సూటబుల్ ఫుడ్ తిను, మంచి జ్యూస్ తాగు, నీ ఇష్టం ఏం తాగుతావో తాగు, మాదక మాదక ద్రవ్యాలు కాకుండా.
హ్మ్. ఆ!
అది మత్తులో మనం తప్పుడు చేయడానికి అదొక అవకాశం ఉంటుంది.
అవును.
అందుకని మానవులు ఇది సత్యం తెలుసుకొని ఇతరులకు ఇబ్బంది లేకుండా సంఘ జీవనం చేస్తూ భార్య పిల్లల్ని అందరినీ సంతోషపెడుతూ
హ్మ్.
ఉంటే స్వర్గం ఎక్కడో లేదు, ఇహంలోనే ఉంది.
హ్మ్.
భార్య పిల్లలతో, అమ్మ నాన్న, సోదరులతో, సోదరీమణులతో, చుట్టాలు పక్కాలు వీళ్ళందరితో ఉంటే వాడికి ఇంకో సంఘం అవసరం లేదు. అంత సంఘంగా సంఘంతో కలిసిపోయినట్టు భావన వస్తుంది. ఓ పది మంది కూర్చొని తింటూ ఉంటే ఆనందం,
అవును.
లాక్కొని తింటే ఆనందం లేదు. ఆ క్షణంలో లాక్కున్నందుకు ఆ లాక్కున్నాను వాడిని, బుద్ధి లేని వాడిని నేను బుద్ధిన్న వాడిని మోసం చేశాను అనుకోవచ్చు.
హ్మ్.
అది కాసేపటికే, తర్వాత మనం అనుభవించాల్సిందే.
అవును. అంతే. మనం ఏదిస్తే అదే తిరిగొస్తుందన్నట్టుగా.
ఎప్పుడైనా జస్ట్ లైక్ బాల్ ఉంటుంది, ఆ బాల్ గోడ కొడితే మళ్ళీ అదే స్పీడ్తో వస్తుంది.
అంతే.
ఈ పాపాలు పుణ్యాలు కూడా అంతే.
హ్మ్.
మరి మంచి చేయండి, పుణ్యం కూడా ఇమీడియట్గా వస్తుంది, అది అనుభవంతో తేలుతుంది.
హ్మ్.
ఎవరికి మంచి చేయండి, మీకు ఎప్పుడన్నా కష్టాలు పడాలని కాదు, ఎప్పుడన్నా కష్టంలో ఉన్నప్పుడు ఆవిడ అబ్బాయికి తెలిసిందనుకో, మీరు మంచి చేసిన వాడికి, నాకు ఆ రోజు ఇంత సహాయం చేశాడు, ఆ అమ్మ నాకు ఇంత సహాయం చేసింది, ఆ అమ్మాయికి కష్టం వచ్చిందా, అయ్యో నాకు తోచినంత, నేను చేయగలిగినంత, నా చేతిలో ఉన్నంత నేను చేస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రుణం తీర్చుకోవడం కాదు, మానవతా ధర్మంగా.
హా!
చేస్తారు. ఈ రోజుకి కూడా ఎంతోమంది చేస్తున్నారు, కొంతమంది చేయడం లేదో అనుకో ఉండొచ్చు.
హ్మ్.
మరి అందరూ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అని నేను అనను, మంచి ఉద్దేశాలు క్యారీ చేస్తారని అనను.
అవును. హ్మ్.
అది మంచి మనకెప్పుడు తోడుంటుంది, చెడు మనకి తోడు ఉండి నష్టం చేస్తుంది.
ఉండదు. ఉంటుంది కానీ నష్టపోతాం దానివల్ల మనం.
ఇప్పుడు మనం నలుగురిలో నేను ఒక మర్డర్ చేశాను, నలుగురిలోకి వచ్చా, పేపర్లో వచ్చింది, టీవీలో వచ్చింది, పలానా వాడు పలానా మర్డర్ జరిగిందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలాంటి పరిస్థితుల్లో చేసినా ఏం చేసినా ఒకరిని చంపడం తప్పు.
అవును.
కోర్టులు ఉన్నాయి, అవి ఉన్నాయి, అదంతా వేరే సెక్షన్.
హ్మ్. హ్మ్.
పది మంది చూసి గుర్తుపట్టి ఈయన అంత కూడా మా మొన్న వాడిని చంపేశాడు ఈ అబ్బాయే.
హ్మ్. హ్మ్.
వాళ్ళ కుటుంబానికి నో హెల్ప్, సొసైటీలో ఎంత చిన్న చూపు చూస్తారు.
అవును.
అలాగే దొంగతనం చేసిన వాడు పిల్లలు కూడా సంఘంలో బతకాలంటే కష్టమే, అడవిలో ఉండలేడు.
హ్మ్.
అసలు దొంగతనం ఎందుకు చేయాలి?
అవును.
క్షుద్బాధ, ఆకలికో ఇంకేదో అవసరాలకో.
హ్మ్.
అవసరాలు ప్లాన్ ప్రకారం చేసుకో అబ్బాయి అమ్మాయి, అప్పుడు నీకు మంచి జరుగుతుంది.
హ్మ్.
చెడు ఎక్కడ జరుగుతుంది?
హ్మ్.
ఇంట్లో వాళ్ళు కూడా అలాంటి గొప్ప వ్యక్తి పిల్లలు రా వీళ్ళు, వాళ్ళ అబ్బాయి అని చెప్పుకుంటారు.
హ్మ్. చెప్పుకుంటారు.
భార్యను కూడా చెప్పుకుంటారు, ఫలాని వంశీకులు.
అవును.
ఇప్పుడు కూడా చూడు, ఆ మధ్య నేను చిన్న పూజకి వెళ్ళినప్పుడు పింగళి వెంకట్రామరెడ్డి గారని ఒక ఆయన ఉన్నారు, ఇప్పుడు లేరు.
హ్మ్. హ్మ్.
నారాయణగూడ అనేటువంటిది ఇక్కడ ఒకటి ఉంటుంది, క్రాస్ రోడ్డు కోటి దగ్గర.
ఆహా!
వాళ్ళకి సంస్థానం ఉంది.
హ్మ్.
వాళ్ళు దానకర్ణులు, వాళ్ళు దివాన్లు, రెడ్లు.
హ్మ్.
వాళ్ళు ఏం చేశారు, రామకృష్ణ మఠానికి ఎంతో స్థలం ఇచ్చారు మెయిన్ రోడ్లో, దానం.
ఆహా! హ్మ్.
మరి వాళ్ళకి ఎంత దయ ఉంటే ఆ ప్రజలకు ఉపయోగపడేటువంటిదని ఇచ్చారు.
అవును.
అలాగే బాలికల స్కూల్ పెట్టారు, కాలేజెస్ అలాంటివేవో.
హ్మ్.
అలాగే రెడ్డి ఉమెన్స్ కాలేజ్ అని కూడా ఏదో ఉంది, అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళది.
ఓకే.
అంటే ఏమిటి, ఒక వర్గం అని కాదు ఇక్కడ, మంచి చేసే వాళ్ళది ఎవరిదైనా చెప్పుకుంటారు.
హ్మ్. అవును.
ఈ మాది మనమంతా మానవ కులమే, రాజులైనా బ్రాహ్మణులైనా రెడ్లైనా ఏ వాళ్ళైనా వాళ్ళందరినీ గౌరవించాలి.
హ్మ్. అవును.
ఇక్కడ ఎవరు కూడా తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు, మంచి మనస్సున్న వాళ్ళు గొప్పవాళ్ళు, సింపుల్గా.
హ్మ్. అవును.
అందుకని అందరినీ ప్రేమిద్దాం, అందరూ మనవాళ్లే, అన్ని వృత్తుల్ని గౌరవిద్దాం.
హ్మ్.
మనం మనుషులమేగా, నీకు ఆ టాలెంట్ ఉంది, ఓకే చేస్తున్నాం, సంతోషం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఏకం అనేకం, మనమంతా ఒకటే, మనది మానవ కులం, మంచి తత్వము, మంచి బుద్ధి కలిగిన ఈ యొక్క వికాసము కలిగినటువంటి సంఘజీవులం.
హ్మ్. ఆ! హ్మ్.
అందుకని ఇలా చేయడం వల్ల అందరికీ శుభం జరుగుతుంది, అందరినీ ప్రేమించడానికి హృదయం ఉంటుంది, ప్రేమించబడతాం.
అవును.
దేశం సుభిక్షంగా ఉంటుంది, సంఘం సుభిక్షంగా ఉంటుంది.
హ్మ్.
అందరికి కూడా మంచి హృదయాన్ని, మంచి గుణాల్ని పెంచుకొని ఇంకా వృద్ధిలోకి రావాలని, మంచిని క్యారీ చేయాలని, దుష్టులకి దూరంగా ఉండాలని, వీలైతే దుష్టుల్ని మార్చండి వీలైతే.
హ్మ్. అవును.
అందుకని ఆ అందరూ విశ్వశక్తి స్వరూపులు కావాలని నా యొక్క ఆశీస్సులు.
ధన్యవాదాలండి.